Hi friends, welcome back to Ramya Ashok Telugu vlogs. ఈ వీడియో ఏంటంటే yellamma Bonalu plus next day dhawat కూడా వేసుకున్నాం, చూసేయండి. ఇంకా బోనాల రోజు ఒకటి పింకక్క నేను బోనాలు ఎత్తుకున్నాం అన్నమాట. మేము బోనం ఎత్తుకున్నప్పుడు ఎవరు వీడియో తీయలేరు.
గిరాంగా మొన్నట్లనే వేసినావు.
నేను మొన్న రాలేదు.
లింగం పగలు కొట్టినావు సుధీరు. మంచిగా వేయాల.
కట్నం.
బయట కొన్ని.
మన ఇంటికాడ పెడతారా?
Dance dance dance.
ఇంకా నైట్ ఎల్లమ్మ టెంపుల్లో బోనాలు పెట్టేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ ఎల్లమ్మ టెంపుల్కి స్టార్ట్ అయినాం. ఇంకా అమ్మవారి దగ్గర మేకను జడితిప్పించి
జడితిచ్చిందా?
ఇంకా అన్ని సామాన్ తీసుకొని మేము ఒక ప్లేస్కి వెళ్ళినాం వంట చేసుకోవడానికి, అంటే దావత్ చేసుకోవడానికి.
ఆర్యా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు రైషా. హాయ్. ఉన్నాయి మెయిన్ అగ్గిపెట్టనే లేదు.
వీడియోల కోసము అన్ని కథలు చేస్తుర్రు మీరు.
కావాలిచ్చి వాడేసినావు కానీ అక్క నువ్వు దొరకబెట్టాలని.
వామ్మో, అసలు నాకు ఇంత కంటెంట్ తెలియదు నిజంగా.
Thank you నాకు వీడియో కంటెంట్ ఇచ్చినందుకు.
కాదు, ఫస్ట్ తమ్ముళ్ళు ఏమిటలా అగ్గి పెట్టాను.
మీ బావ ప్రతి వీడియోలు ఉంటాడు.
ఏడున్నా ఇటు చూడు. ఏ నువ్వు కింద, నువ్వు కూడా కింద కూర్చో.
అట్లా చూస్తే వీడియో ఎందుకు అవుతుంది?
పిక్నిక్ వచ్చాం ఫ్రెండ్స్.
అది మంట కాపుకున్నాను అనుకో మన ఇట్లా గడ్డి వికంగా కూడా వీడియో తీయండి. గడ్డి వికంగా ఆల్రెడీ తీసి ఆయన మొత్తం దానే తీసుకున్నాడు.
ఏ ఇద్దరే తీసా.
మొత్తం మీ భార్యను తీసుకున్నాడు.
సరే సరే, భగవన పెట్టేసి భగవన్.
వేసేటోళ్ళంటే చాలా కష్టం.
వీడియో ఫుల్ తీయండి, అట్లా కాదు. డ్రెస్ మొత్తం అయిపోతుంది డ్రెస్. అట్లా ఇది మటన్ ఫ్రెండ్స్, మటన్ కొత్తిమీర వేయాలి. బయట మటన్ చాలా మన చేతికి మటన్ చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదేంటి ఫ్రెండ్స్ చెప్పండి ఫ్రెండ్స్. అమ్మమ్మ ఏమంటున్నావు అమ్మమ్మ నువ్వు? జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక పిడికెడు వేయాలండి. చాలా ఎంత మటన్ కమ్మా? ఇది దాదాపు ఒక 14-15 కేజీల మటన్ ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, పటాకాలు చేస్తారు ఫ్రెండ్స్ మా వాళ్ళు. బోటి పటాకా మా తెలంగాణలో పటాకా ఫ్రెండ్స్ ఫేమస్. కాకపోతే వీళ్ళు బోటి చేస్తారు. మటన్ ఉడుకుతుంది. ఇది మటన్, అది బోటి తీసా ఇప్పటి వరకు. బాగా కష్టపడి కట్టలు ఏరుకొచ్చి కట్టలు పెడుతున్నాడు ఫ్రెండ్స్. మంట లోపల పోతే కూర టేస్ట్ వస్తుంది, ఇంత పెద్ద మంట వస్తుంది. Chicken
మామ చెప్పు.
Telangana special yummy yummy. చెప్పురా.
అల్లం రా బాయ్, దావత్ అంటే గిట్లనే ఉంటది. పొయ్యి బందే కాదు తింటూనే ఉంటాం.
చుక్క ముక్క
అదే పొయ్యి బందే కాదు తింటూనే ఉంటాం.
అక్కడ పొయ్యి మీద ఉండనే ఉంది, ఇక్కడ వేసుకొని తింటున్నారు నమ్మ.
బ్లాక్ తీసిందే, బ్లాక్ కోసమే తీసింది. నేను వస్తున్నా. నేను
ఎట్లుంది?
Family party. It's a family party. Bye bye.
Bye bye.